The biggest breaking of the day, N Convention పై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు హైడ్రా N Convention centre ని పూర్తిగా నేలమట్టం చేసింది. ఈ నెల ఇరవై ఒకటిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ కి ఫిర్యాదు చేశారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కట్టడానికి సంబంధించిన మ్యాప్ జత చేస్తూ వెంటనే చర్యలు తీసుకోవాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోరారు. మీరు TV nine స్క్రీన్ పై చూస్తున్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి హైడ్రాకి ఇచ్చిన కంప్లైంట్ రిపోర్ట్ ఇది. It has been brought to the notice అంటూ ఆయన మొదలుపెట్టి మొత్తం F T L map showing the encroached part అంటూ, మొత్తం ఆక్రమణకు గురైన పార్ట్ ఇదిగో అంటూ ఒక మ్యాప్ ను కూడా జత చేస్తూ హైడ్రాకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇలా కంప్లైంట్ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే మొత్తం ఆ మ్యాప్ కు సంబంధించి అన్ని విషయాలు తెలుసుకుంటూ డీటెయిల్స్ అన్ని కూడా సేకరిస్తూ ఎస్ ఆక్రమణకు గురైన మాట వాస్తవమే అంటూ నిర్ధారించిన హైడ్రా కమిషనర్ దాని కూల్చివేతకు రంగం సిద్ధం చేశారు. ఇవాళ ఉదయం నోటీసులు అందించారు. కూల్చివేతకంతా రెడీ అన్నారు. సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. మొదటగా N Convention సెంటర్ కూల్చివేస్తున్నారన్న వార్త ఒక్కసారిగా TV nine స్క్రీన్ పై చూడగానే అందరూ అవాకయ్యారు. Because ఇప్పటి వరకు చుట్టుపక్కలున్న భవనాలు అవన్నీ కూడా కూల్చివేయడం ఒక ఎత్తు, ఇప్పుడు N Convention సెంటర్ అనేది అతిపెద్ద కన్వెన్షన్ సెంటర్, that to సిటీకి నడిబొడ్డున ఉంటుంది, ఒక హై ఫై ప్రొఫైల్ ఉన్న ఒక వ్యక్తికి సంబంధించింది కాబట్టి ఇవన్నీ కావడంతో మొత్తం మీద ప్రస్తుతం ఈ కంప్లైంట్ తో హైడ్రా తీసుకున్న యాక్షన్ మీరు చూస్తున్నారు.